పేరు సుధీర్ బాబు, మా తిరుపతి. నేను మన గ్రామ వార్డు సచివాలయం ఎనర్జీ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఈ సర్వీసులు ఏవైతే ఉన్నాయో మాతో పాటు చేరినటువంటి ఏ ఒక్క ఉద్యోగికి కూడా వాళ్ళ మదర్ డిపార్ట్మెంట్లన్నీ కూడా వాళ్ళ ఇదివరకే వాళ్ళ శాఖలో ఉన్నటువంటి పాత సర్వీస్ రూల్స్ని అమలు చేశాయి. కానీ ఒక విద్యుత్ శాఖ మాత్రమే మాకు కొత్త సర్వీస్ రూల్స్ని అమలు చేసి మా జీవితాలని చీకటిమయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి ఇందు మూలంగా ఈ సర్వీస్ రూల్స్ని వెంటనే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిమాండ్ చేయని పక్షంలో అందరం కూడా విధులను బహిష్కరించి ఇంకా పెద్ద ఎత్తున మహా ఉద్యమంలాగా చేపడతామని ఇందు మూలంగా విద్యుత్ శాఖ మేము హెచ్చరిస్తున్నాం. అలాగే చాలామంది ఎస్సీలు, డిఈలు అయితేనేమి, మా జేఎల్ఎం గ్రేడ్లను బెదిరించినటువంటి కొన్ని రికార్డింగ్స్ అయితేనేమి, కొన్ని సమాచారం మేము తెలుసుకున్నాం. ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనొద్దని, పాల్గొంటే రేపు డ్యూటీలు ఎక్కించుకోమని చెప్పి అటువంటి వారికి చెప్తా ఉన్నాము. వాళ్ళందరూ కూడా రేపు డ్యూటీలకు వస్తారు, వాళ్ళ వాళ్ళ డ్యూటీలు వాళ్ళు సక్రమంగా చేసుకుంటారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు. మీరు ఎలాగైతే ప్రభుత్వ ఉద్యోగులు, మేము కూడా అలాగే ప్రభుత్వ ఉద్యోగులమే. వాళ్ళు మీరు డ్యూటీలు ఎక్కించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మాస్ లీవ్ పెడతాము అని విద్యుత్ శాఖ మేము మూలంగా తెలియజేసుకుంటున్నాము. చీపురుపల్లిలో పనిచేస్తున్న జేఎల్ఎం గ్రేడ్లకు యాభై ఎనిమిది మందికి ఇంతవరకు ప్రొవిజన్ డిక్లేర్ చేయలేదు. నాలుగు సంవత్సరాలుగా పదమూడు వేల రూపాయల జీతంతో బతుకుతున్నారు వాళ్ళు. ఎలా బతకాలండి వాళ్ళు? నాలుగేళ్ళు ఎలా మీరు ప్రొవిజన్ డిక్లేర్ చేయకుండా పెట్టుకుంటారు? రాజ్యాంగ విరుద్ధం కాదా ఇది? ఏం చేయాలనుకుంటారు మీరు జేఎల్ఎం గ్రేడ్లని? ఏం అట్లా బానిసలుగా మమ్మల్ని కొనసాగించాలని చూస్తున్నారా? దీనికైతే ఒప్పుకునే ప్రసక్తే లేదు. వెంటనే చీపురుపల్లి వాళ్ళకి ప్రొవిజన్ డిక్లేర్ చేయాలి. వెంటనే మా అందరికీ పాత సర్వీస్ రూల్స్ ఏవైతే మీరు అనుభవిస్తున్నారో అదే సర్వీస్ రూల్స్ మాకు అనుభవించేలా చేయాలి. ప్రతి ఒక్కరు మాకు అమలు చేయాలని మూలంగా కోరుకుంటున్నాము.
అన్ని వర్గాలు సంతృప్తిగా ఉన్నారని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. పవన్ కళ్యాణ్ కానీ chandrababu కానీ.
కూటమి ప్రభుత్వం మీద కూటమి ప్రభుత్వం మీద ఇప్పటివరకు మాకు మాకు ఎలాంటి వ్యతిరేకత లేదు. ప్రభుత్వం మా మీద సానుకూలంగా స్పందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. కూటమి ప్రభుత్వం కూడా నారా లోకేష్ గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా సమస్యల మీద అప్పుడున్న గత ప్రభుత్వాన్ని లేఖ రాయడం జరిగింది. కాబట్టి నారా లోకేష్ గారికి మా సమస్యల గురించి పిన్ టు పిన్ తెలుసు. ఆల్రెడీ నారా లోకేష్ గారిని రెండుసార్లు కలిసాము. సారేమంటే ఆ రోజు మాకు ఇంకా పట్టు దొరకలేదు ఈ సబ్జెక్ట్ మీద, మేము నెరవేరుస్తామన్నారు. మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. దయచేసి నమ్మకం పోగొట్టుకునేటువంటి పనులు కూటమి ప్రభుత్వం చేయదని మేము భావిస్తున్నాం, మేము గట్టిగా నమ్ముతున్నాము.